సార్వత్రిక ఎన్నికల సమరానికి శంఖం పూరించింది congress. ఆ పార్టీ 139వ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమం నుంచి ఎన్నికల ప్రచారం మొదలుపెట్టింది. దేశ నిర్మాణంలో కీలక పాత్ర పోషించిన congress పార్టీని మరోసారి అధికారంలోకి తీసుకురావాలని congress నేతలు కోరారు. అధికారంలోకి రాగానే దేశవ్యాప్తంగా కులగణన చేపడతామన్నారు congress party అగ్రనేత రాహుల్ గాంధీ. దేశంలో రెండు భావజాలాల మధ్య యుద్ధం జరుగుతుందని చెప్పిన రాహుల్ congress పార్టీని గెలిపిస్తేనే దేశం ప్రగతి పథంలో పయనిస్తుందని అన్నారు.
సార్వత్రిక ఎన్నికల సమరానికి శంఖం పూరించింది congress party. Congress 139వ వ్యవస్థాపక దినోత్సవాన్ని పురస్కరించుకుని ఢిల్లీలోని ఏఐసిసి హెడ్ క్వార్టర్స్లో పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో congress అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే పాల్గొన్నారు. congress party జెండాను ఆవిష్కరించిన మల్లికార్జున ఖర్గే congress party శ్రేణులందరికీ అభినందనలు తెలిపారు. దేశ చరిత్రలోనే ఇదో కీలక అధ్యాయమంటూ congress నేతలు తెలిపారు. దేశానికి స్వాతంత్ర్యం రాకముందు నుంచే congress party ఎన్నో పోరాటాలు చేసిందని, దేశ అభివృద్ధిలో congress పాత్ర చాలా కీలకమని పేర్కొన్నారు. ఎంతో ఘనమైన చరిత్ర కలిగిన congress party దేశ నిర్మాణంలో కీలక పాత్ర పోషించిందని తెలిపారు congress నేతలు. సార్వత్రిక ఎన్నికల సమరానికి శంఖం పూరించింది congress party. Congress 139వ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా మహారాష్ట్ర నాగపూర్లో హై తయార్ హమ్ పేరిట ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్న రాహుల్ గాంధీ నాగపూర్ congress party గడ్డ అని అన్నారు. ఇక్కడ ప్రజలకు congress సిద్ధాంతాల గురించి చెప్పకపోయినా వారికి అర్థమవుతాయన్నారు. congress పోరాటం మహారాష్ట్ర నుంచి మొదలైందని, అందువల్ల మీతో మాట్లాడేందుకు నాగపూర్ వచ్చామని తెలిపారు రాహుల్. congress party వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా ర్యాలీని ఏర్పాటు చేసింది. ఈ ర్యాలీలో పాల్గొన్న రాహుల్ గాంధీ congress అధికారంలోకి రాగానే దేశవ్యాప్తంగా కులగణన చేపడతామన్నారు. దేశంలో నిరుద్యోగ రేటు గత 40 ఏళ్లలో అత్యధిక శాతానికి చేరుకుందని ఆరోపించారు. దేశంలో రెండు భావజాలాల మధ్య యుద్ధం జరుగుతోందని చెప్పిన రాహుల్ నాగపూర్ ప్రజలు ఎవరికీ భయపడకూడదని, సిద్ధాంతాల కోసం మనస్ఫూర్తిగా చేస్తున్న పోరాటం ఇదని అన్నారు. మనమంతా కలిసి మహారాష్ట్రలో పాటు దేశంలో అనేక ఎన్నికల్లో గెలవబోతున్నామన్నారు రాహుల్ గాంధీ.
congress party 139వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని నాగపూర్లో నిర్వహించిన హై తయ్యార్ హమ్ ర్యాలీలో ప్రసంగించిన ఖర్గే విపక్షాల ఇండియా కూటమి ఐక్యంగా ఉంటే దేశంలో భారతీయ జనతా పార్టీ కనుమరుగవుతుందని అన్నారు. దేశాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు ప్రతిపక్ష కూటమిని బలపర్చాలని ప్రజలను కోరారు. పార్లమెంటులో అలజడికి సంబంధించి బీజేపీ తమ ఎంపీని కాపాడేందుకు 147 మంది ప్రతిపక్ష ఎంపీలను బయటకు పంపిందని ఖర్గే ఆరోపించారు. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ప్రతిపక్ష కూటమి విజయం సాధిస్తే మహిళలకు సాధికారత కల్పించే న్యాయ్ పథకాన్ని ప్రవేశపెడతామన్నారు. అంతకుముందు ఢిల్లీలోని ప్రధాన కార్యాలయంలో జాతీయ జెండాను ఎగురవేశారు ఖర్గే. కొంతమంది వ్యక్తులు పార్లమెంటులోకి ప్రవేశించారని, అయితే వారు ఎలా వచ్చారని ప్రశ్నించారు ఖర్గే. అంతేకాదు, పార్లమెంటులోకి చొరబడిన వారి వెనుక ఎవరు ఉన్నారని మాత్రమే మేం ప్రశ్నించామని, ఈ ఘటనలో బీజేపీ ఎంపీ స్థానంలో కాంగ్రెస్ ఎంపీ ఉండి ఉంటే మమ్మల్ని కలంకితులని బద్నాం చేసేవారని మండిపడ్డారు. బీజేపీకి చెందిన ఒక ఎంపీని కాపాడేందుకు 147 మంది ఎంపీలను బయటికి పంపారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఖర్గే. ప్రజా సంక్షేమం అందించాలన్న ఉద్దేశంతోనే congress party పుట్టిందని, భారత్ పట్ల మాకెంతో గౌరవం ఉందన్నారు మల్లికార్జున ఖర్గే. ఈ ప్రజాస్వామ్యంపైన మాకు నమ్మకముందని, రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా ఎలాంటి వివక్ష లేకుండా అందరికీ సమాన అవకాశాలు ఇవ్వాలనేదే మా లక్ష్యమని పేర్కొన్నారు ఖర్గే. ఇలాంటి భారత్ని నిర్మించేందుకు తాము 138 సంవత్సరాలుగా కష్టపడుతూనే ఉన్నామని congress ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నేతలందరికీ శుభాకాంక్షలు తెలిపారు మల్లికార్జున్ ఖర్గే. వచ్చే ఏడాది జనవరి 14 నుంచి రాహుల్ గాంధీ రెండో దశ జోడో యాత్ర ప్రారంభించనున్నారు. ఈసారి ఈ యాత్రకు భారత్ న్యాయ యాత్ర అనే పేరు పెట్టారు. మణిపూర్ నుంచి ముంబై వరకు రాహుల్ యాత్ర చేయనున్నారు. ఈ యాత్ర కాలినడకతో పాటు బస్సు ద్వారా కూడా కొంతమేర సాగనుంది. రాహుల్ చేపట్టనున్న భారత్ న్యాయ యాత్ర మొత్తం 14 రాష్ట్రాల్లో కొనసాగనుంది. మార్చి 20న యాత్ర ముగియనుంది. 6200 కిలోమీటర్ల మేర రాహుల్ యాత్ర సాగనుంది. అయితే అంతకుముందు భారత్ జోడో యాత్ర ద్వారా కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ 2022 సెప్టెంబర్ 7న కన్యాకుమారిలో ప్రారంభమై 2023 జనవరి 30న కశ్మీర్లో ముగిసింది. భారత్ జోడో యాత్ర ద్వారా 12 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాల్లో 75 జిల్లాల్లో 4500 కిలోమీటర్లు రాహుల్ గాంధీ పాదయాత్ర నిర్వహించారు. భారతదేశాన్ని ఏకం చేసి దేశాన్ని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో రాహుల్ పాదయాత్ర సాగింది. భారత్ జోడో యాత్ర దేశవ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపింది.
రాహుల్ చేపట్టిన భారత్ జోడో యాత్రకు దేశవ్యాప్తంగా congress శ్రేణుల నుంచే కాక అన్ని వర్గాల ప్రజల నుంచి మంచి ఆదరణ లభించింది. ఈ క్రమంలోనే మరోసారి దేశవ్యాప్తంగా యాత్రను చేపట్టేందుకు రాహుల్ గాంధీ సిద్ధమయ్యారు. జనవరి 14 నుంచి మొదలు కానున్న పాదయాత్ర ఈశాన్య రాష్ట్రాల నుంచి మొదలై పశ్చిమ రాష్ట్రాలను కలుపుతూ సాగనుంది. దీంతో రాహుల్ పాదయాత్రలో మొత్తం దేశవ్యాప్తంగా పాదయాత్ర పూర్తి చేసినట్లవుతుంది. ఇప్పటికే పాదయాత్ర చేసిన ప్రాంతాల్లో congress party గ్రాఫ్, అదేవిధంగా రాహుల్ ఇమేజ్ పూర్తిగా చాలా వరకు మారిపోయింది. గతంలో ఎన్నడూ లేని విధంగా congress party అనూహ్యంగా పుంజుకుంది. ఈ కారణంగానే రాహుల్ గాంధీ మరోసారి పాదయాత్రకు సిద్ధమవుతున్నారు. అదే సమయంలో విపక్ష కూటమిలో congress party కీలకంగా ఉన్న నేపథ్యంలో congress గ్రాఫ్ ఆధారంగానే సీట్లు కేటాయించే అవకాశం ఉంది. అందుకే ఆ సమయంలోపు congress ప్రభావం పెంచుకుని మరిన్ని ఎక్కువ సీట్లలో పోటీ చేయాలని భావిస్తోంది. అదే సమయంలో ఎన్నికల్లో విజయం సాధించే దిశగా కసరత్తు మొదలుపెట్టింది congress.
రానున్న సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించడమే లక్ష్యంగా congress party వ్యూహాలు రచిస్తుంది. congress ఆవిర్భావ దినోత్సవం నుంచి ఎన్నికల సమర శంఖారావం పూరించింది. విపక్షాల కూటమితో కలిసి కేంద్రంలో అధికారంలోకి రావడమే లక్ష్యంగా ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతుంది.